నేను మీ మల్లేపల్లి నరసింహులు. తెలంగాణలో నిరుద్యోగులు రోడ్న పడి ఏడుస్తున్నారు. యూనివర్సిటీల్లో మొత్తం ధర్నాలు, రాస్తారోకలు, నిరసనలు వ్యక్తం చేస్తుంటే చూడండి, బగ్గుమంటున్న నిరుద్యోగ తెలంగాణ, కన్నీళ్లతో వేడుకుంటున్న డిఎస్సి అభ్యర్థులు. నిన్న వందలాది మంది గృహిణులు, అమ్మాయిలు ఫ్యామిలీలతోటి వాళ్ళు మేము ఉద్యమంలో పాల్గొనలేకపోతున్నాం, మాకు చిన్న చిన్న పిల్లలు అందుకని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు చేశారు. ఏడ్చుకుంటే పోస్టులు చేస్తారు. మా ఆయన నా మీద నమ్మకం పెట్టుకున్నాడు, నేను ఉద్యోగం కొట్టాలి, దయచేసి మా కుటుంబం బాగుపడుతుంది, అర్థం చేసుకోండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు, మీ కాళ్ళు మొక్కుతా అని చెప్పేసి కొంత వందలాది మంది అమ్మాయిలు నిన్న వీడియోలు పెట్టారు. ఈ ఉద్యమము బీఆర్ఎస్ పార్టీ నడిపిస్తుంది అని కాదు, ఇది మా సొంతంగా మేమే చేస్తున్నాము, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదని చెప్పేసి మీరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీతో లింక్ చేస్తారు ముఖ్యమంత్రి గారు, తప్పు అని చెప్పేసి నిన్న సోషల్ మీడియాలో వందలాది మంది వీడియోలు పెట్టారు. మీకు నేను కొన్ని వీడియోలు చూపించే ప్రయత్నం చేస్తాను. అందులో భాగంగానే
సీఎం రేవంత్ రెడ్డి గారికి ముందుగా నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే డిఎస్సి సిలబస్ చాలా ఎక్కువగా ఉంది. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ. పిల్లల్ని చూసుకొని చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. టెట్కి డిఎస్సికి మధ్యలో టైం ట్వంటీ డేసే ఉంది సార్. మీ కాలు మొక్కుతా సార్, మీకు దండం చేస్తా సార్, డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి సార్, మీ కాలు మొక్కుతా సార్. నా భర్త నా మీద నమ్మకం చాలా పెట్టుకున్నాడు. నమ్మకాన్ని మమ్మల్ని.
గవర్నమెంటు గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారికి వీడియో పోవాలని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారికి చేరుకున్నాయా లేదా? ఇట్లా వందలాది నిరుద్యోగులు నిన్న పోస్టులు చేసిర్రు సోషల్ మీడియాలో. మెయిన్ మెయిన్ టీవీలు వాళ్ళు చూపించారు. మనం మాట్లాడాలి, మెయిన్ మీడియా కోసం మాట్లాడదాం. ఇప్పుడు ఈ వీడియో ఎండింగ్లో మాట్లాడతా. అట్లనే ఒక నలుగురు వ్యక్తుల కోసం, వీళ్ళని మోసం చేసిన నలుగురు వ్యక్తులు దుర్మార్గులు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా మాట్లాడతా. అంతకంటే ముందు నేను ఇంకా కొన్ని వీడియోలు చూపిస్తా. తెలంగాణ ఉస్మాని ఉస్మానియా యూనివర్సిటీలో ఎంత నిర్బంధాలు జరుగుతున్నాయి, వాళ్ళు అడుగుతున్నది ఏంది, మా పోస్టులు మీరు ఇస్తామన్న ఇరవై ఐదు వేలు పెంచండి, పదకొండు వేల ఆరు వందలు వేసిరు మీరు డిఎస్సి, ఇప్పుడు ఇరవై ఐదు వేలకు పెంచండి, పోస్ట్ పోన్ చేయమని జరిగిర్రు. వాళ్ళు అడుగుతున్నది మాకు టైం, చదువుకునే టైం లేదు, మీరు పెద్ద పెద్ద చాలా బుక్స్ ఉంటాయి, అవి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది బుక్స్ ఉంటాయి, అవన్నీ చదువుకోవాలంటే మాకు టైం లేదు, దయచేసి అర్థం చేసుకోండి, మీరు మాకు పోస్ట్ పోన్ చేయండి అని అడుగుతున్నారు వాళ్ళు. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఏం జరుగుతున్నది ఒకసారి చూద్దాం. ఇది ఉస్మానియా యూనివర్సిటీలో జరుగు పోలీస్ వ్యవ పోలీసు బలగాలు చూడండి. ఇది తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ విధంగా కనిపించని బలగాలు
మీరు రమ్మంటేనే వాళ్ళు వచ్చిండ్రు.
చూడండి. తర్వాత ఇంకా కొన్ని వీడియోలు చూపిస్తా చూడండి మీకు.
అణిచివేత ఎంత అధికమైతే ఉవ్వెత్తున లేవద ఉద్యమం. హేళనతో మొదలైన ఉంది మహోద్యమం.
అమ్మాయిల వెనకాల చూడండి పోలీసు.
చినుకు ఒకటై కురిస్తే చడివానై పడుతుంది, బహుజనులంతా దండుగా కదిలి.
ఈ విధంగా ఇంకా చాలా ఉన్నాయి. నేను అమ్మాయిల వీడియోలు నిన్న సోషల్ మీడియాలో చూ వచ్చినాయి. ఇంకా ఇట్లాంటి పోలీసు నిర్బంధాలు, ఇంకా చాలామంది పో జర్నలిస్టులను కొట్టినాయి, తర్వాత యూట్యూబర్లను కొట్టినాయి, ఇవన్నీ ఉన్నాయి. నేను టైం లేదు చూపించడానికి, మీరు నేను చూసే ఉండి ఉంటారు. అయితే ఈ విధంగా నిర్బంధం కొనసాగుతుంటే ప్రభుత్వానికి ఎందుకు చీమ కొట్టినంత కూడా లేదు? ఇంత నిర్బంధం జరుగుతుంటే ఒక ఒక సైడ్ మీడియా వారికి అసలు పట్టింపు లేదు. మెయిన్ స్ట్రీమ్ మెయిన్ మీడియా అని చెప్పుకుంటారు కదా, మెయిన్ మీడియా వాళ్ళకు ఒక్కరు కూడా ఒక బయట చూపిస్తలేరండి టీవీలో. ఎంతసేపు మీరు రాజకీయాలే. రాష్ట్రాలలో ఏ విలేజ్లో ఏ తినడానికి తిండి లేని పేదల కోసం మీరు చూపెట్టారు. ఎంతసేపు మీరు రాజకీయ నాయకుల చుట్టూ రాజకీయ నాయకుల చుట్టూ మీ మీ తిరుగుతుంది. ఎందుకంటే మీకు కమిషన్లు కా మీకు కావాలి కదా, కాసులు కావాలి కదా, ఇస్తారు. మీకు కావాల్సింది ఒక ఐదు సంవత్సరాల ప్యాకేజ్ మీ మొఖాన వాడేస్తారు. ఆ ప్యాకేజ్ తీసుకోవడం, వాళ్ళ చుట్టూ తిరగడం, మీ మీ టీవీలు పెట్టుకొని మైకులు పెట్టుకొని వాళ్ళ చుట్టూ తిరగడం. మరి ఎందుకు తిరుగుతలేరు? మరి ఇంత యూనివర్సిటీలో ఇంత నిర్బంధాలు ఇంత కొనసాగుతున్నప్పుడు మీరు వాళ్ళ బయటలు ఎందుకు చూపిస్తలేరు అంటున్నా నేను. మొత్తం ఆంధ్ర మీడియా ఉందండి ఇక్కడ, మొత్తం తెలంగాణలో ఆంధ్ర మీడియా ఉంది. ఎంతసేపు అక్కడే ఫోకస్, అక్కడ చిన్న చిన్నగా రాసుకుంటే బట్ లైవ్లు చూపిస్తారు అక్కడ. మన దగ్గర ఇంత నిర్బంధాలు యూనివర్సిటీలో జరుగుతున్నాయి, అన్ని యూనివర్సిటీలో నిర్బంధాలు జరుగుతున్నాయి. విద్యార్థులను కొడుతున్నారు, రాత్రికి రాత్రి ఎత్తుకపోతున్నారు, ఎక్కడో దూర ప్రాంతాల్లో వదిలిపెడుతుంటే మళ్ళీ వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. రాత్రిపూట కరెంటు వీకేస్తున్నారు, తిండి లేదండి వాళ్ళకు, తిండి లేదు. ఇదేం ప్రభుత్వం అండి, ప్రజాపాలన? వాళ్ళని మేము వాళ్ళు అడుగుతున్నది ఏంది? పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు, డిఎస్సి పెంచమని అడుగుతున్నారు. పిలిచండి నిరుద్యోగ సంఘాలను, వాళ్ళ యువకులను కొంతమంది పిలిచి మాట్లాడండి. మీరు పెంచరా పెంచరా విషయం పక్కెట్టి వాళ్ళతో చర్చలు అయితే జరపాలి కదా ప్రభుత్వం. ఇది నిరంకుశ పాలన కదా. మేము వస్తే మీరు ఎట్లా అనుకుంటే అట్లా చేస్తామని చెప్పారు కదా మీరు స్టేజ్ల మీద. ఎట్లా అనుకుంటే అట్లా చెప్పి ఊదర కొట్టిరు కదా మీరు, చేయాలి కదా. మీడియా పరిస్థితి ఇది. మీడియా అయితే ఒక్కరి కోసము పేపర్లు చూపిస్తలేవు, టీవీలు చూపిస్తలేవు. అది నిరుద్యోగులు గుర్తుపెట్టుకున్నారు. మీకు సరైన సమయంలో సరైన బుద్ధి చెప్తారు. రెండు ఇంకో రెండో విషయం మాట్లాడాలి. రెండో నలుగురు వ్యక్తుల కోసం మాట్లాడాలి. కోదండరాంరెడ్డి, తర్వాత రియా సార్, తర్వాత ఆకునూరు మురళి, తర్వాత తీన్మార్ మల్లన్న. ఈ నలుగురే ఈ నిరుద్యోగులను గవర్నమెంట్ తప్పుదోవ పట్టించిర్రు ఈ నలుగురే. రేవంత్ రెడ్డి గారిని మిస్గైడ్ చేసిర్రు ఈ నలుగురే. వాళ్ళకి ఏమొద్దు, వాళ్ళకు డిఎస్సి పెంచొద్దు, వాళ్ళకు టైం ఇవ్వద్దు అని చెప్పేసి. ఎందుకంటే ఈ దొంగలే ఎజెండా తయారు చేసింది. ఈ ఆకునూరు మురళి అసలు దొంగలే ఎజెండా తయారు చేసిండ్రు. సంవత్సరంలో బ్యా జాబ్ క్యాలెండర్ ఇస్తాము మేము అదని చెప్పేసి గవర్నమెంట్కు ఎజెండా తయారు చేసి ఈ ఈ దొంగలే. మరి ఈ దొంగలు ఎక్కడ దాక్కున్నారు ఇప్పుడు? ఇంత నిర్బంధం యూనివర్సిటీలో జర్నలిస్టులను కొడుతున్నారు, జర్నలిస్టులను గల్లలు బట్టి తీసుకుపోయి బ్యాన్లు ఎక్కించి పోలీసులు అరెస్టులు చేస్తున్నారు, యూట్యూబర్లు. ఇది ఈ టైంలో సోషల్ మీడియా లేకుంటే వీళ్ళ పరిస్థితి చాలా ఆగమైపోతుండే. వీళ్ళ పైన బైండ్ ఓవర్ పెద్ద పెద్ద కేసులు ఓపెన్ అవుతుండే.
ఈ దొంగలు ఈ నలుగురు చేసిన వ్యవహారమే. వాళ్ళని వాడుకొని మీరు మా రా మన రాజ్యం వస్తే మీకు ఏం కావాలో అది మీరు ఎట్లా ఆడితే అట్లా చే మాయమాటలు చెప్పి వాళ్ళని వాడుకొని ఊరూరు తిప్పి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దొంగలు ఎక్కడ దాక్కున్నారంటే పదవులు వస్తున్నాయి ఇప్పుడు వాళ్ళకి ఒక్కొక్కరికి. నిన్ననే రియా సార్కు ఒకటి ఏదో పదవి ఇచ్చిర్రు, కోదండరామ్ సార్కు ఎమ్మెల్సీ అనౌన్స్ చేసిర్రు, ఇంకా ఆకునూరు మురళి, ఇంకా వీళ్ళందరికీ వస్తూ ఉన్నాయి. తీన్మార్ మల్లన్నకి ఎమ్మెల్సీ వచ్చింది. ఈ విధంగా వీళ్ళు పదవులు వస్తున్నాయి కాబట్టి గప్చుప్ నోరు మూసుకొని గాడిదల్లాగా ఒక మూలకు కూర్చున్నారు. ఎన్ని మాటలు తిట్టారు గత ప్రభుత్వాన్ని, అనరాని మాటలు అన్నారు కదా ఈ దొంగలే, ఈ నలుగురు దొంగలే కదా. ఈ నలుగురు దొంగలు ఇప్పుడు ఇలా నాగం చేసిండు. బిడ్డ మీ నలుగురి భరతం పడతారు తెలంగాణ. నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న వీడియోలు కూడా చెప్తున్నా, ఈ వీడియోలు కూడా చెప్తున్నా, మీ నలుగురిని తెలంగాణ బార్డర్ దాటిచ్చి కొడతారు. కేసీఆర్ గారు అప్పట్లో మీటింగ్ చెప్పేది ఉద్యమంలో, కత్తి ఆంధ్రోడిదైనా పొడిచేది మాత్రం తెలంగాణ అంటే ఈ దొంగ ఈ నలుగురే చూడు పొడుస్తున్నారు ఇప్పుడు నిరుద్యోగులను కత్తి పట్టి పొడుస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కాదు, ఈ నలుగురు దొంగలే కత్తి పట్టి పొడుస్తున్నారు. కాబట్టి ఈ మీ నలుగురు భరతం పడతారు. ప్రభుత్వం అర్థం చేసుకొని, ఈ టైం లేదు వాళ్ళకు, రేపే ఆల్ టికెట్లు రిలీజ్ అవుతాయి అని చెప్తున్నారు. అర్థం చేసుకొని వాళ్ళను పోస్ట్ పోన్ చేసి వాళ్ళు అనుకున్న వాయిదా వేయండి, డిఎస్సి వాయిదా వేయండి, వాళ్ళ అర్థనాదాలు వినండి, పిలిపియండి, మాట్లాడండి, వాళ్ళని మాట్లా మాట్లాడి. పోలీసులు కూడా ఒక విన్నపం, పక్క రాష్ట్రంలో ఏం జరుగుతున్నది, జగన్కు భజన కొట్టిన పోలీసులనంతా వాళ్ళ భరతం పడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇక ప్రభుత్వాలు మారుతుంటే ఏది శాశ్వతం కాదు ఇక్కడ, వ్యక్తులు శాశ్వతం, వ్యవస్థలు శాశ్వతం. దయచేసి గుర్తుపెట్టుకోవాలి పోలీస్ వ్యవస్థ, పోలీస్ శాఖ కూడా. ఇది ప్రభుత్వాలు మారితే మీరు కూడా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటారు. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ పిల్లలు కూడా అందులో ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉన్నారు కొంతమంది, కాబట్టి అర్థం చేసుకోండి. మీ పిల్లలుగా భావించి వాళ్ళ పైన వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయకండి, వాళ్ళ మీద కేసులు బుక్ చేయకండి దయచేసి. ఇది ఈరోజు అంశం. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.